హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
Hello, hi friends.
అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు పల్లీల చట్నీ చపాతీ చేస్తున్నా. పల్లీలు అయితే ముందుగా వేపుకున్నాను. ఈ నోరు టేస్ట్ లేని వాళ్ళు, జలుబు అయిన వాళ్ళు తింటే మంచిగా ఉంటుంది, నోటికి టేస్ట్ ఉంటుంది కొంచెం. అన్నం తినబుద్ధి కానోళ్ళు. మళ్ళీ సరిపడా మిరపకాయలు కూడా గోలించుకోవాలి. డైరెక్ట్ ఆయిల్ వేస్తే మాత్రం ఇట్లా చిటపట అని మీద చిల్లుతాయి కదా, అట్లా జిల్లద్దు అని అంటే ఫస్ట్ మిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఆయిల్ వేసుకుంటే మీద చిల్లయి. అయితే మేము సాయంత్రం చేసుకున్నాం పల్లీల చట్నీ విత్ చపాతీ. ఇక కొంచెం కళ్యామాకు అయితే వేసిన, కళ్యామాకు బాగానే వేసిన, మంచిగా ఉంటుంది టేస్ట్ అని. అట్లనే ఒక 5 ఎల్లిపాయలు పొట్టు తీసి వేసిన. తర్వాత ఒక 3 టమాటాలు కోసి గోలియాలి మంచిగా దగ్గరికి వచ్చేదాకా. సిమ్లో పెట్టుకొని గోలించుకోవాలి.
జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర కూడా దానికి సరిపడినంత వేసుకున్నా. మీరేం చేసుకున్నారు? నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక నేను అవన్నీ గోలించుకున్నాక మంచిగా దగ్గరికి అట్లా అయింది. అట్లా అయినాక ఇక అట్లా అయింది.
పోతుంది.
ఇక రోట్లో వేసుకున్నాం.
ఎందుకు పోతుంది?
ఇక మా పెద్దోన్న అయితే వీడియో తీరా రుద్రా అని అంటే ఆగమాగం చేస్తాండు.
ఏం కాదు, ఉండని తమ్ముడు
కనబడను ఏమవుతుంది?
నీకు పుటం పెట్టాలి తినడానికి నువ్వులే.
నేను చేయి కనపడకుండా ఇక్కడ పెడుతున్నా. ఇది చూడే,
పల్లీల పచ్చడిలో చపాతీ మస్తు ఉంటుంది టేస్ట్. ట్రై చేయండి ఒకసారి,
ఇట్లా ఇట్లా
సూపర్ ఉంటుంది. లే ఆగునారా.
లే.
తర్వాతనైతే
మంచిగా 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 ఎయ్. కొంచెం ఇయ్యి.
తర్వాత పల్లీలు వేసుకోవాలి.
చెప్పు చెప్పువే చెప్పు.
అసలు ఫస్టే పల్లీలు వేసుకోవాలి, కానీ ఈ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళతోటి కింద మీద మీది కింద అవుతుంది పచ్చళ్ళు చేస్తే. కాకపోతే పచ్చళ్ళు తినాలని ఇష్టం నాకు. నోరు ఖరాబ్ అయింది, దానికోసమే ఈ పచ్చడ తంట. వారికి సావ కొడుతాడు నా కొడుకు.
నీ అమ్మ చూడు.
తిట్టుకోకుర్రి. చూడవు ఏర్పడతలేదా? ఇట్లా ముట్టి చూడవు.
తగడియా ఇది చూడు.
కింద తీరా, కొంచెం దూరం జరిగితే మొత్తం వస్తుంది. నువ్వు దూరం జరుగు, అంత దగ్గర కూర్చుంటావు నువ్వులే.
ఇగో దగ్గర పెట్టిన మిరియాల కచ్చిపోని అని.
కొన్ని వాటర్ వేసుకోవాలి మామూలుగా.
చెప్పు ఏమో.
గట్టిగా అవుతుంది, కొన్ని వాటర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటా అంటే మెత్తగా నంగుతుంది.
అవ్వ చూడు ఎట్లా తాగుతుందో ఫ్రెండ్స్. కొంచెం గట్టి తాగుతుంది. మా ఫ్రెండ్ వాడు నీళ్ళు నీళ్ళు చిన్న ఇక్కడ తినొద్దు అన్న కదా, నీళ్ళు ఉన్నాయి అన్న కదా. నేను నిన్న ఇక్కడ పైతో నీళ్ళు కడిగిన.
ఒకసారి మంచిగా ఇట్లా ఒక ఫోటోది అడ్డంలో ఫోటో వచ్చి ఫోటోది.
ఇంకా ఏంటి, చపాతీలా అద్దుకొని తింటే మస్తు ఉంటుంది. మీరు కూడా ఇట్లా చేసుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe friends, okay. Salt అయిపోయింది. ఇప్పుడు mixie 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 mixie.
నీ కారం వస్తుందేమో.
అంటే కదా కొంచెం ఉప్పు ఇప్పుడు అత్తలే. కొంచెం ఉప్పు వేసుకుందాం. చిన్న తిండి ఎట్లుందో చెప్పు. మీరు కూడా ఇట్లా చేస్తే లైక్ చేసి కామెంట్ చేయండి నన్ను. హలో, మీరు కూడా ఇట్లా చేస్తే లైక్ చేసి కామెంట్ చేయండి నన్ను.
ఎట్లున్నదా చిన్న, ఎట్లున్నదా చెప్పు. సూపర్ అని చెప్పు.
కారం కూడా లేదు.
వీడియోకి సూపర్ ఉందని.
సూపర్ ఉన్నాను ఇట్లా. మీరు కూడా ఇట్లా చేసుకునే లైక్ చేసి కామెంట్ చేయండి నన్ను. మీరు కూడా ఇట్లా చేస్తే లైక్ చేసి కామెంట్ చేయండి నన్ను.
మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇట్లా చేసుకోండి, టేస్ట్ చూసి కామెంట్ చేయండి అని అను.
సూపర్ అను. సూపర్. కిసి. హాయ్ ఫ్రెండ్స్. చాలు ఇక. కొంచెం.
ఫినిష్ పచ్చడా. ఆఫ్ చేయకు. ఒక ఫోటో. లే, కాళ్ళు అత్తలేవు, కాళ్ళు అత్తలేవు. ఇగో జూమ్ చేసిన చూపిస్తా కొని. ఓన్లీ పీట మందమే వస్తుంది.
ఇక వేడన్నంలోనైతే కూడా మంచి టేస్ట్ ఉంటుంది పల్లీల పచ్చడి. ఇక వేడి వేడి అన్నం మా మరదలు కలుపుతుంది అయితే నాకు ఒక ముద్ద పెట్టవన్న వల్లే కలిపింది, మంచిగా కలిపి పెట్టింది. తిన్నా, ఏమన్నా మంచి టేస్ట్ ఉన్నది. మీరు కూడా నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి, సరేనా? Okay, bye friends.
ఎలా ఉంది?